ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున్నే లేచి ఆ బాబాకి ఎంతో ఇష్టమైన నైవేద్యాలను కూడా తయారు చేసి దీపం అనేది ముట్టించాను. ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో చూసేద్దరు పదండి. చూడండి, గజాననులు కూడా అమ్మవారి దగ్గర ఎంతో చక్కగా నామాలతో బాగుంది కదా, చాలా చక్కగా ఉంది. ఇంకా ఎంతో ఇష్టమైన బాబాకి నైవేద్యం వచ్చేసి గుగ్గిళ్ళు, పాలు, రొట్టెలు, బిస్కెట్లు, పండ్లు అన్నమాట. ఇవి నేను నైవేద్యంగా చేసి బాబాకి సమర్పించాను. చాలా చక్కగా పూజ కూడా జరిగిందనమాట. చాలా చాలా బాగుంది పూజా మంత్రం ఇవాళ అయితే. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా చదువుకునే పిల్లలు కనుక ఉన్నట్లయితే రోజు పూజించకపోయినా ఈ ఒక్కరోజు కనీసం ఈ ఒక్క శ్లోకమైనా పఠించేలాగా మీ పిల్లల చేత చదివించండి. అదేంటి అంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దత్తాత్రేయ నమః, ఓం దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని చదివించండి కనీసం ఒక్కరోజైనా సరే. చాలా అంటే చాలా మంచిదండి. పవర్ఫుల్ మంత్రం. ఈ పిల్లలకి మాత్రం చాలా చక్కగా చదువునిస్తుంది, మంచి జ్ఞానబోధని చేస్తుంది. ఈ మంత్రంలో అంత మహిమలు ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు పారాయణం చేయండి. ఈ ఒక్కరోజు దత్తాత్రేయ చాలీసా కానివ్వండి, గురుదత్తానికి సంబంధించిన ఏదైనా గుడికి వెళ్ళి కానివ్వండి, ఏదైనా కానివ్వండి.